Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, వాటన్నిటి వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు TSPSC లో చేయాల్సిన మార్పులకు సంబంధించి మనకు వెలుగులో ఈ రోజు ఆర్టికల్ అయితే రావడం జరిగింది. గ్రూప్ వన్ పరీక్షలు రద్దు కావడం, గ్రూప్ టూ పరీక్షలు వాయిదా పడడంతో ఉద్యోగకాంక్షి అభ్యర్థుల్లో అశాంతి నెలకొనడం సహజం. తెలంగాణ కాంగ్రెస్ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ మరో ముగ్గురు సభ్యులు రాజీనామా చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే ఆ రాజీనామాలను గవర్నర్ ఇంకా ఆమోదించకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం సర్వీస్ కమిషన్ సరిదిద్దే క్రమంలో జాప్యం ఏర్పడిందని ఆర్టికల్ గమనించవచ్చండి. సో ఏ విధంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ఉండాలి, ఉద్యోగుల భర్తీ ఏ విధంగా ఉండాలని ఇక్కడ కూడా చూడొచ్చండి. కేరళ రాష్ట్రంలో సెలక్షన్ పద్ధతి చాలా బాగుంది. ఒక వ్యక్తి పదవి విరమణ చేసి చేసిన రోజే అతని పదవిని భర్తీ చేసే ప్రక్రియ ఆ రాష్ట్రంలో ఉంది. వెయిటింగ్ లిస్టులో ఉన్న అభ్యర్థులు ఆ ఖాళీలో నియామకం అవుతారు. మన దేశంలో విశ్వవిద్యాలయాలు సమయానికి ఫలిత పరీక్ష ఫలితాలను ప్రకటించవు. దాని కారణంగా కొంతమంది విద్యార్థులు నష్టపోతున్నారు. ఉద్యోగ ప్రకటన వచ్చే నాటికి క్వాలిఫికేషన్ కాకుండా క్వాలిఫికేషన్ కాకుండా యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మాదిరిగా సెలక్షన్ నాటికి విద్యార్హతలు ఉండే విధంగా సబార్డినేట్ నియమాలను సవరించాల్సి ఉంటుంది. సో నోటిఫికేషన్ వచ్చిన డేట్ కాకుండా నియమించే, సో ఎప్పుడైతే రిక్రూట్ అవుతారో అప్పటి వరకు మనకు క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుందని ఆర్టికల్ అయితే పేర్కొనడం జరిగింది. సో ఇక్కడ మనకు సంబంధించి గ్రూప్ వన్కి సంబంధించి గ్రూప్ వన్ పరీక్ష రద్దు, గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షను పేపర్ లీకేజీ కారణంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ రద్దు చేసింది. ఆ తర్వాత జూన్ పదకొండున మళ్ళీ పరీక్ష నిర్వహించింది, దాన్ని కూడా మళ్ళీ రద్దు చేసింది. కాబట్టి సో మళ్ళీ పరీక్ష నిర్వహించకుండా కమిషన్ సుప్రీంకోర్టుకు వెళ్ళిందని ఒక వార్తనైతే ఇక్కడ ఆర్టికల్ పేర్కొనడం జరిగింది. పునఃపరిశీలన అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి సరికాదని సంబంధించి ఇది ఏంటంటే మనకు బోర్డు సభ్యులను ముగ్గురు నియమించిన తర్వాత హైకోర్టు ఈ ముగ్గురి పునఃపరిశీలన చేయండి, వీరికి అర్హత లేవని మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి పంపింది కదా, అది సరికాదని కాకతీయ యూనివర్సిటీ సంబంధించిన రిటైర్డ్ ప్రొఫెసర్ అన్నారండి. ఎందుకంటే రాజ్యాంగబద్ధ సంస్థపై నియంత్రణ అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం కాదు, రాజ్యాంగబద్ధ సంస్థ యొక్క పైన అధికారం అధికారం అనేది కోర్టులకే ఉండాలి, కోర్టే కొట్టేయాలి, లేకపోతే లేదని ఈ యొక్క ఆర్టికల్లో ఆయన పేర్కొనడం అయితే జరిగిందండి. నెక్స్ట్ కమిషన్లో రాజ్యాంగబద్ధ సంస్థలు ఆర్టికల్ మూడు వందల పదిహేను నుంచి మూడు వందల ఇరవై మూడు వరకు యూపీఎస్సీను స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి ఆర్టికల్లు దానిలో పేర్కొనడం అయితే జరిగిందండి. దీంట్లో పేర్కొన్నారండి, దీంట్లో చెప్పడం జరిగిందండి. సో నెక్స్ట్ వచ్చి తొలగించాలంటే చైర్మన్ కానీ సభ్యులు కానీ తొలగించాలంటే ఇది కొంచెం న్యాయ చిక్కులు ఉంటాయండి దీనికి. ఎందుకంటే చైర్మన్ రాజీనామానే చేయాలి, లేకపోతే తొలగించే అధికారం మాత్రం గవర్నర్కి ఉండదు. గవర్నరే నియమిస్తారు కానీ గవర్నర్కి అధికారం ఉండదు, రాష్ట్రపతికి ఉంటుంది. సో రాష్ట్రపతి కూడా వివిధ కారణాలు, దివాలా తీయడము, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల టెండర్లో పాల్గొనడం, సో ఇట్లాంటి అంశాలు గమనించి మాత్రమే చేయాల్సి ఉంటుంది. సో అవినీతి అయితే సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేత విచారణ జరిపిన తర్వాత మాత్రమే, అది రుజువైతే మాత్రమే తొలగించే అవకాశం ఉంటుంది. కాబట్టి సో అందుకే కొంచెం జాప్యం అనేది జరుగుతుందని దీనిలో ఆర్టికల్ మనకైతే చెప్పడం జరిగిందండి. సో మాన్యువల్ పరిశీలించలేదు, మంచి స్టాఫ్ నియమించుకోవాలి, ఇవన్నీ మనకు ఆల్రెడీ చర్చకు వచ్చినాయి కదండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే కానిస్టేబుల్ నియామకాలను కంప్లీట్ చేయాలి అని అప్డేట్ని ఇక్కడ గమనించవచ్చండి. సో గోదావరిఖనిలో ఎంపికైన అభ్యర్థులు నిరసన యొక్క అప్డేట్ చూడండి.
కానిస్టేబుల్ నియామకాల ప్రక్రియను పూర్తి చేయాలని ఎంపిక ఎంపికైన అభ్యర్థులు గురువారం గోదావరిఖని జవహర్ లాల్ స్టేడియంలో ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు. రెండు వేల ఇరవై రెండులో వెలువడిన కానిస్టేబుల్ నోటిఫికేషన్ నియమాలు పూర్తి కాలేదని ఎంపికైన వారిని వెంటనే మెడికల్ టెస్టులు నిర్వహించి ట్రైనింగ్ స్టార్ట్ చేయాలని కోరారు. ఉద్యోగాలు పొంది ఆరు నెలలు గడుస్తున్న వివిధ కారణాలతో నియామక ప్రక్రియ ముందుకు సాగడం లేదని వారు వాపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల ఐదు వందల డెబ్బై నాలుగు ఉద్యోగాలకు నోటిఫికేషన్ వేయగా రామగుండం కమిషనరేట్ పరిధిలో పలు సర్వీసులకు సంబంధించిన ఏడు వందల యాభై మంది ఉద్యోగాలు సాధించామని తెలిపారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయి ఆరు నెలలు అవుతుందని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి వెంటనే ప్రక్రియను పూర్తి విజ్ఞప్తి చేశారు. సో ఈ అప్డేట్ని గమనించవచ్చండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే మనకు ఫ్రెండ్స్, ఇన్ సర్వీస్ కానిస్టేబుల్కు శిక్షణ గుబులు, మొత్తం తొమ్మిది నెలలు హాజరు కావడంపై ఆందోళన, దాదాపు ఎనిమిది వందల మంది సిబ్బందిపై ప్రభావం అనే అంశాన్ని ఇక్కడ చూడొచ్చండి. సో కానిస్టేబుల్కి ఇప్పుడు ఆల్రెడీ సర్వీసులో ఉన్న వాళ్ళు సెలెక్ట్ అయితే ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకి ఎన్ని నెలల కానిస్టేబుల్ ట్రైనింగ్ ఉంటుంది అనేది దాని మీద ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది ఈనాడు పేపర్. ఈరోజు తెలంగాణ పోలీస్ శాఖలో ఇప్పటికే ఒక విభాగంలో పనిచేస్తూ తాజాగా పో తాజాగా పోలీస్ నియామక మండలి నిర్వహించిన పరీక్షల్లో మరో విభాగానికి ఎంపికైన ఇన్ సర్వీస్ కానిస్టేబుల్ శిక్షణ గుబులు పట్టుకుంది. మరికొద్ది రోజుల్లో ప్రారంభమయ్యే తొమ్మిది నెలల శిక్షణ పూర్తి చేయాలని నిబంధన వారిని కలవరపెడుతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నాటి ఉత్తర్వులను పట్టించుకోకపోవడంతోనే ఇలా జరుగుతుందని అంటున్నారు. శిక్షణ కాలం నుంచి తమ కొంత మినహాయింపు ఇవ్వాలని మంత్రుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. సాధారణంగా కానిస్టేబుల్ ఎంపికైతే తొమ్మిది నెలల పాటు శిక్షణ పొందాల్సి ఉంటుంది. అయితే అప్పటికే ఒక విభాగంలో విధులు నిర్వహిస్తున్న సందర్భంలో శిక్షణ కాలాన్ని తగ్గించే ఆనవాయితీకి తెరదీస్తూ ఉమ్మడి ఏపీలో రెండు వేల పదమూడులో మే నాలుగున ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఎస్పీఎఫ్ కానిస్టేబుల్ రిజర్వ్ సివిల్ విభాగానికి ఎంపికైతే మూడున్నర నెలల పాటు, ఆర్ముడు లేదా ప్రత్యేక దళ ప్రత్యేక పోలీసు విభాగాలకు ఎంపికైతే కేవలం రెండు నెలల పాటు శిక్షణకు హాజరైతే సరిపోతుందని అందులో పేర్కొన్నారు. ఆ ఏడాది విడుదల చేసిన విడుదలైన నోటిఫికేషన్ దీన్ని అమలు కూడా చేశారు. అయితే తెలంగాణ ఏర్పడ్డాక రెండు వేల పదిహేను రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ల టైంలో దీన్ని అయితే పాటించలేదని అయితే ఈ న్యూస్లో పేర్కొనడం జరిగిందండి. సో దీనికి దీని గురించి మరి ఏం అప్డేట్ వస్తుందో చూడాలి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక మనం పరిశీలించినట్లయితే, సో నెక్స్ట్ అప్డేట్ ఫ్రెండ్స్, జిల్లా కోర్టుల్లో ఫార్టీ ఫోర్ పర్సెంట్ పోస్టుల ఖాళీ అని అయితే ఇక్కడ ఒకటి మనకు సుప్రీంకోర్టు నుంచి ఒక నివేదిక వచ్చిందండి. ఈ స్టేట్ ఆఫ్ the judicial నివేదికలో మనకు తెలంగాణ అనేది ఖాళీల సమయం ఖాళీల కోర్టులలో తెలంగాణ కోర్టులో నలభై నాలుగు శాతం పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ ఖాళీలో దేశవ్యాప్తంగా మూడో స్థానం తెలంగాణ ఉందని అయితే సో ఇక్కడ ఈ నివేదికలు అయితే వచ్చిందండి. మరి వీటన్నింటిని భర్తీ చేస్తారో లేదో అయితే మనం చూడాలి, వెయిట్ చేయాలండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే మనకు TSPSC చేయాల్సిన మార్పులు ఏది అయిపోయింది కండి. సో నెక్స్ట్ కానిస్టేబుల్ నియామకాలు, స్టాఫ్ నర్స్ జాబ్ నర్సుల మెరిట్ జాబితా విడుదల అప్డేట్ని ఇక్కడ చూడొచ్చండి. రేపటి నుంచి ధృవపత్రాల పరిశీలన, స్టాఫ్ నర్సుల రాత పరీక్షలో మెరిట్ ఆధారంగా ఈ నెల ముప్పై నుంచి ధృవపత్రాల పరిశీలన చేయనున్నట్లు వైద్య ఆరోగ్య సేవల రిక్రూట్మెంట్ బోర్డు ప్రకటించింది. గురువారం స్టాఫ్ నర్సుల రాత పరీక్షకు హాజరైన అభ్యర్థుల మార్కులను వెల్లడించింది. ఈ నేపథ్యంలో నాలుగు పోస్టులకు ఐదుగురు చొప్పున అభ్యర్థుల ధృవపత్రాలను ఫోర్ is to five కావచ్చు, నాలుగు పోస్టులకు ఐదుగురు చొప్పున ఈ నేపథ్యంలో నాలుగు పోస్టులకు ఐదుగురు చొప్పున అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన చేయనున్నట్లు వెల్లడించింది. రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల తొంభై నాలుగు స్టాఫ్ నర్సులు నియమించనున్నారు. మొత్తం నలభై వేల తొమ్మిది వందల ముప్పై ఆరు మంది రాత పరీక్ష రాశారు. రాత పరీక్ష మార్కులతో పాటు ప్రభుత్వ వైద్య సేవలు అనుభవానికి ప్రత్యేకంగా పాయింట్లను నిర్ణయించి వాటికి మార్కులను కేటాయించారని అప్డేట్ని ఇక్కడ మనం చూడొచ్చండి.
సో ఇది స్టాఫ్ నర్స్కు సంబంధించిన అప్డేట్ అండి. సో నాలుగు నాలుగు పోస్టులకు సంబంధించి ఐదుగురు చొప్పున అనే అప్డేట్లో కొంచెం అస్పష్టత ఉందండి ఇది న్యూస్లో. సో నెక్స్ట్ అప్డేట్ కనుక పరిశీలించినట్లయితే ఫ్రెండ్స్, కరెంట్ అఫైర్స్ అండి. సెన్సార్ బోర్డు మెంబర్గా సామల వేణు అనే అప్డేట్ అయితే ఇక్కడ మనం గమనించవచ్చు అండి. సామల వేణు మనకు చాలాసార్లు న్యూస్లో కూడా రావడం జరిగింది. మనకు చాలాసార్లు చదివినా కూడా మనం బుక్స్లలో. సెన్సార్ బోర్డు మెంబర్గా సామల వేణు ఉత్తర్వులు జారీ చేసిన కేంద్ర సమాచార శాఖ. సెన్సార్ బోర్డు అడ్వైజరీ ప్యానెల్ మెంబర్గా అంతర్జాతీయ మెజిషియన్ సామల వేణు నియమితులయ్యారు. ఈ మేరకు కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. సామల వేణు రెండేళ్ల పాటు ఈ పదవిలో ఉండనున్నారు. సో ఈ యొక్క అప్డేట్ను ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. గతంలో రెండుసార్లు చిల్డ్రన్ ఫిల్మ్ ఫెస్టివల్కు ఆయన జ్యూరీ మెంబర్గా వ్యవహరించారు. నలభై రెండేళ్లుగా ముప్పై ముప్పై నాలుగు పైగా దేశాల్లో ఏడు వేల కంటే ఎక్కువ మ్యూజిక్ షోలు నిర్వహించారు. దేశంలో వివిధ ప్రాంతాలతో పాటు విదేశాల్లో సైతం భారతదేశ సంస్కృతిని బలోపేతం చేయడానికి సామల వేణు ఎంతో కృషి చేశారు. ఆయన కృషిని కేంద్రం గుర్తించిన కేంద్రం కేంద్ర సెన్సార్ బోర్డు అడ్వైజరీ మెంబర్గా నియమించింది. సో ఈ అప్డేట్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అడిగే అవకాశం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ అప్డేట్ ఫ్రెండ్స్, మనకు ప్రపంచ ఆర్థిక సదస్సుకు సి సీఎం రేవంత్ అనే ఒక అంశాన్ని చూడొచ్చండి. వచ్చే నెల స్విట్జర్లాండ్ సమావేశాలు మంత్రి శ్రీధర్బాబుతో కలిసి ప్రయాణం, తొలిసారిగా సీఎంగా తొలిసారి విదేశాలకు రేవంత్ అని ఇక్కడ అప్డేట్ చూడొచ్చండి. సో మనకు గతంలో TSPSC జరిగిన ఎగ్జామ్లో కేటీఆర్ దావోస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎన్ని కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, ఏమి ఒప్పందాలు వేసుకున్నాయని ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. సో ఇది మనకు జనవరి పదిహేను పంతొమ్మిది తేదీలో దావోస్లో ఈ సదస్సు అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అప్పుడైతే మనం ఖచ్చితంగా ఈ అప్డేట్ గుర్తుపెట్టుకోవాలి. సో చిన్నగా అయితే ఇప్పుడైతే గుర్తుపెట్టుకోండి friends. Next so friends next update వచ్చేసి ఎన్హెచ్ఆర్సీ సభ్యురాలుగా విజయభారతి బాధ్యతల స్వీకరణ అప్డేట్ను ఇక్కడ గమనించవచ్చండి. జాతీయ మానవ హక్కుల కమిషన్ సభ్యురాలుగా విజయభారతి సాయిని గురువారం ఢిల్లీలో బాధ్యతలు స్వీకరించారు. న్యాయవాదిగా, సామాజిక వ్యక్తిగా వేత్తగా గుర్తింపు పొందిన విజయభారతిని ఎన్హెచ్ఆర్సీ సభ్యురాలుగా నియమిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉత్తర్వులు జారీ చేశారు. ఆమె గురువారం commission chairman justice Arun Mishra, chairman పేరు గుర్తుపెట్టుకోండి, ఆమె గురువారం commission chairman justice Arun Mishra సమక్షంలో బాధ్యతలు స్వీకరించారు. N H R C chairman justice Arun Mishra అండి సమక్షంలో బాధ్యతలు స్వీకరించారు. తనపై విశ్వాసంతో ఈ బాధ్యతలు అప్పగించిన రాష్ట్రపతికి ఆమె ధన్యవాదాలు తెలిపారు. మానవ హక్కుల పరిరక్షణకు తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు. సో ఈ యొక్క అప్డేట్ అయితే గుర్తుపెట్టుకోండి, సరిపోతుందండి. నెక్స్ట్ అప్డేట్ కనుక మనం పరిశీలించినట్లయితే వెండి వెలుగుల హంపి అని ఇక్కడ ఒకటి అప్డేట్ అయితే చూడొచ్చండి. ప్రపంచ ప్రపంచ rapid test chess championship title రేసులో మన కోనేరు హంపి పది రౌండ్లు ముగిసే నాటికి ముగిసేసరికి ఏడు పాయింట్ ఐదు పాయింట్లతో రెండో స్థానంలో మిగిలింది. మిగిలింది ఒక రెండు స్థానం మిగిలింది ఒకే రౌండ్. ఇందులో ఓడితే అంతే సంగతి. కానీ హంపి వదలలేదు. అద్భుత ఆట తీరుతో ఆఖరి రౌండ్లో నెగ్గింది. కానీ విజేతగా నిలవాలంటే అనస్థీషియాతో, అనస్థీషియా అంటే ఈమె అండి, ఇక్కడ కింద ఉన్నామే, అనస్థీషియో టై బ్రేక్తో తలపడక తప్పలేదు. హోరాహోరీగా సాగిన ఈ పోరులో హంపి పోరాట ప్రతిమ ప్రదర్శించిన చివరకు పరాజయం వైపు నిలిచింది. అయితేనేమి ఈ టోర్నీలో ఆమె ప్రయాణం స్ఫూర్తిదాయకం ప్రచురంతో దేశానికి వెండి వెలుగులు వెండి వెలుగులు పంచిన ఆమె ప్రదర్శన అమోఘం. సో ఈమెకును అనస్థీషియా అనేటామెకు ఫస్ట్ టై అయిందండి. టై అయిన తర్వాత టై బ్రేక్ కోసం మళ్ళీ ఒక గేమ్ అనేది పెట్టడం జరిగింది. సో దాంట్లో ఈమెనైతే మనకు ఓడిపోయి రజతంతో సరిపెట్టుకున్నదని ఒక అప్డేట్ని అయితే గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు సి సిఐఎస్ఎఫ్ సంబంధించి. సిఐఎస్ఎఫ్ మనకి ఇది వరకు కూడా ఇది ఇప్పటి నుంచి వార్తలకు బాగా వస్తుంది. సో ఎందుకంటే మనకు పార్లమెంట్ మీద దాడి జరిగినప్పటి నుంచి సిఐఎస్ఎఫ్కే ఈ యొక్క దాని రక్షణ బాధ్యతలు మనకు అప్పగించినట్టుగా మనకు వార్తల్లో వచ్చింది. కాబట్టి సిఐఎస్ఎఫ్కు తొలి మహిళా డీజీగా నైనా సింగ్ అనే అప్డేట్ ఇక్కడ చూడొచ్చండి. కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం తొలి మహిళా డైరెక్టర్ జనరల్గా సీనియర్ ఐపీఎస్ అధికారి నైనా సింగ్ నియమితులయ్యారు. ఈ మేరకు కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. పంతొమ్మిది ఎనభై తొమ్మిది బ్యాచ్ రాజస్థాన్ కేడర్కు చెందిన ఆమె ప్రస్తుతం సిఐఎస్ఎఫ్కు ప్రత్యేక డీజీగా వ్యవహరిస్తున్నారు. సో ఈమె అయితే తొలి మహిళా డీజీగా అయితే గుర్తుపెట్టుకుని నైనా సింగ్ అని. నెక్స్ట్ అంపశయ్య నవీన్కు నేరల పురస్కారం అందజేత. ఇది మొన్ననే మనకు అప్డేట్ వచ్చింది. సో నిన్ననైతే మనకు జరిగిన సమావేశంలో ఆయనకు పురస్కారం అందించారని ఒక అప్డేట్ ఉద్దేశం అండి. నెక్స్ట్ అప్డేట్ కనుక పరిశీలించినైతే హ్యాండ్ గన్ సృష్టికర్త గాస్టన్ గ్లాక్ కన్నుమూత. సో ఈ యొక్క హ్యాండ్ గన్ తెలుసు కానీ మనకు హ్యాండ్ గన్ సృష్టికర్త గాస్టన్ గ్లాక్ కన్నుమూత అనే ఒక అప్డేట్ని చూడొచ్చండి. ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడవుతున్న హ్యాండ్ గన్ సృష్టికర్త ఆస్ట్రియన్ ఇంజనీర్ గాస్టన్ గ్లాక్ కన్నుమూశారు. ఈ విషయాన్ని గ్లాక్ కంపెనీ బుధవారం ఒక ప్రకటనలో తెలిపింది. గాస్టన్ రూపొందించిన గన్ను పోలీసులు మిలిటరీలో ఎక్కువగా వాడతారు. గాస్టన్ పంతొమ్మిది వందల ఎనభైలో గ్లాక్ పేరుతో ఒక కంపెనీ ప్రారంభించి తొలుత సైనిక కత్తులు, కర్డెన్ రాడ్లతో సహా నిత్యవన వస్తువులు తయారు చేశారు. ఆ తర్వాత ఆస్ట్రియన్ మిలిటరీ కొత్త వినూత్నమైన గన్ కోసం వెతుకుతున్నప్పుడు ఈ హ్యాండ్ గన్ రూపొందించారు. తేలికైన సెమీ ఆటోమేటిక్ తుపాకీని ఎక్కువ ప్లాస్టిక్తో తయారు చేశారు. ఈ గన్ పద్దెనిమిది రౌండ్లు కాల్పులు జరపగలదు. దీంతో అత్యంత తక్కువ సమయంలోనే ఈ గన్ ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందింది. ఇది అభివృద్ధి చెందడంతో రెండు వేల ఇరవై ఒకటిలో ఫోర్బ్స్ జాబితా లెక్కల ప్రకారం అతని కుటుంబ సంపద వన్ పాయింట్ వన్ బిలియన్ డాలర్గా నమోదైంది. ఒక అప్డేట్ చూడొచ్చండి. నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్టయితే ఖైదీలకు సంతానోత్పత్తి హక్కు ఢిల్లీ హైకోర్టు స్పష్టీకరణ. శిక్ష అనుభవిస్తున్న వ్యక్తికి నాలుగు వారాల పాటు పెరోల్ మంజూరైన అప్డేట్ చూడొచ్చండి. సో జీవిత ఖైదీకి పడినప్పుడు అతను విడుదలయ్యే టైంకి అతనికి సంతానోత్పత్తికి సంబంధించి అతనికి ఎలాంటి అర్హతలు శక్తి కానీ ఉండదని ఈ యొక్క అప్డేట్లో మనకు ఆ బాధిత మహిళను అయితే కోర్టు దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఖైదీలకు కూడా సంతానోత్పత్తి హక్కు ఉంటుందని అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అప్డేట్ని అయితే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సో మనకు నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ కార్ల్సన్ they కిరీటం అని వచ్చి ఇక్కడ వచ్చి చూడొచ్చండి. ప్రపంచ నెంబర్ వన్ దిగ్గజ ఆటగాడు మాగ్నస్ కార్ల్సన్ ప్రపంచ ర్యాపిడ్ చెస్ టైటిల్ను నిలబెట్టుకున్నారు. పద్ పదమూడు రౌండ్ల నుంచి పది పాయింట్లు సాధించి అగ్రస్థానాన్ని సొంతం చేసుకున్నాడు. చివరి రౌండ్లో ప్రజ్ఞానందతో గేమ్ను అతను డ్రాగా ముగించాడు. కార్ల్సన్కి ఇది ఐదవ ప్రపంచ ర్యాపిడ్ చెస్, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. టైటిల్ కావడం విషయం ఐదవదండి. ఇతనికి ఐదవ ప్రపంచ ర్యాపిడ్ టెస్ట్ టైటిల్, ర్యాపిడ్ ప్రపంచ ర్యాపిడ్ చెస్ టైటిల్ కావడం విశేషం. అన్ని విభాగాల్లోనూ కలిసి ప్రపంచ ఛాంపియన్గా నిలవడం ఇది అతనికి పదహారవసారి. బ్రిడ్జ్లో ఆరు సార్లు, క్లాసిక్లో ఐదు సార్లు టైటిల్ దక్కించుకున్నాడు. ఒక్కో టైటిల్ని కనీసం ఐదు సార్లు గెలిచిన తొలి ఆటగాడుగా కార్ల్సన్ రికార్డు సృష్టించాడు. సో ఇది అక్కడ చూడండి. మన భారత ఆటగాళ్ళలో విదిత్ గుజరాతీ తొమ్మిది నాలుగవ నాలుగవ స్థానంలో ఉన్నాడు. ప్రజ్ఞానంద తొమ్మిదవ స్థానం, ఎనిమిది ఎనిమిదవ స్థానంలో ప్రజ్ఞానంద ఎనిమిదవ స్థానంలో ఉన్నారు. అర్జున్ ఇరిగేసి పదిహేనవ స్థానాలతో సంతృప్తి చెందారని అప్డేట్ కూడా చూడొచ్చండి. నెక్స్ట్ బ్యాంకులు బలంగా ఉన్నాయనే ఒక అప్డేట్ని చిన్నగా చూడొచ్చండి. సో నికర ఎన్పిఏలు జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్ అంటే ఎన్బిఎఫ్ ఎన్బిఎఫ్సిలో కొంత బలహీన. ఎన్బిఎఫ్సీలు అంటే నాన్ బై నాన్ నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కార్పొరేషన్స్ అండి. కొంత బలహీనతలు ఉన్నాయని చెప్తున్నారు. ఆర్థిక వ్యవస్థలో స్థిరత్వం కనిపిస్తుంది. ఆర్బీఐ ఆర్థిక స్థిరత్వం నివేదిక విడుదలైందండి. సో దీనికి సంబంధించి నికర N P L zero point eight percent అంటే, నికర ఎన్పిఎల్ అంటే నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ అండి. ఎన్పిఎల్ అంటే విజయ్ మాల్యా విజయ్ మాల్యా కానీ మనకు నీరవ్ మోడీ కానీ తీసుకుని బ్యాంకులకు రుణాలు ఎ- ఎగవేత చేసారు కదండి. సో వాటిని ఎన్పిఎల్ అంటారు. అవి నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్. సో అవి జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్గానే ఉన్నాయి కాబట్టి ఆర్థిక వ్యవస్థ స్థిరంగానే ఉందని వారు చెప్తున్నారు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఆ, మనకు ఈనాడు ప్రతిభలో వచ్చిన కరెంట్ అఫైర్స్ సంబంధించండి. పరిశోధకులు ప్రోత్సహించేందుకు ఏర్పాటైన కెనడా ఎక్సలెన్స్ రీసెర్చ్ చైర్ ప్రోగ్రామ్కు ఎంపికైన భారత మహిళా శాస్త్రవేత్త ఎవరు అనేది ఇక్కడ చూస్తే మనకు ప్రొఫెసర్ ఊర్ ఊర్వశి సిన్హా అనే ఈ యొక్క ఆన్సర్ అయింది దీనికి. సో నెక్స్ట్ మనకు కరెంట్ అఫైర్ సంబంధించి మహిళలపై హింస నిర్మూలన అంతర్జాతీయ దినోత్సవాన్ని ఏటా ఏ రోజున నిర్వహిస్తున్నారు అనే ఆన్సర్కి అప్డేట్ వచ్చేసి మనకు నవంబర్ ట్వంటీ ఫైవ్ అండి. దీనికి ఆన్సర్ సంబంధించి రెండు వేల ఇరవై మూడులో ఈ దినోత్సవాన్ని "Unite, Invest to Prevent Violence Against Women and Girls" అనే థీమ్తో నిర్మించారు. థీమ్స్ మాత్రం గుర్తుపెట్టుకోండి. రెండు వేల ముప్పై నాటికి లింగ సమానత్వాన్ని, బాలికలు, మహిళలు సాధికారతను సాధించాలని ఆ, మనకు ఐక్యరాజ్య సమితి సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో ఐదో లక్ష్యం నిర్దేశిస్తుంది, సస్టైనబుల్ గోల్స్ అండి, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్. అంతర్జాతీయ మహిళా శాంతి భద్రతల సూచి రెండు వేల ఇరవై మూడు మహిళలకు న్యాయం, భద్రత, సాధికారత కల్పించడంలో ప్రపంచ దేశాల తీరుతెన్నులపై నూట డెబ్బై ఏడు దేశాలతో రూపొందించిన నివేదికలో భారత్ నూట ఇరవై ఎనిమిదో స్థానంలో నిలిచింది. పాకిస్తాన్ నూట యాభై ఎనిమిది. సో మనకు చాలా వెనుకబడి ఉన్నామని చెప్పుకోవచ్చు అండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై నాలుగు నుంచి మూడు రోజుల పాటు మూడవ ప్రపంచ హిందూ కాంగ్రెస్ సమావేశాలను ఎక్కడ నిర్వహించారనే ఆన్సర్కు క్వశ్చన్కు ఆన్సర్ వచ్చేసి బ్యాంకాక్ అండి. నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే మార్చి పదకొండు నుంచి ఢిల్లీలో ప్రపంచ సాహిత్య ఉత్సవం అనే ఒక అప్డేట్ చూడొచ్చండి. ప్రపంచ సాహిత్య ఉత్సవం అనేది మార్చి పదకొండు నుంచి జరుగుతుందని ఇక్కడైతే మనకు అప్డేట్లు ఉందండి. సో మార్చి పదకొండు వరకు మనం మళ్ళీ అప్డేట్ వస్తుంది కాబట్టి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక మనం పరిశీలించినట్లయితే లాస్ట్ అప్డేట్ అండి. ఇక పీజీ కోర్సు ఏడాదే అనే అంశాన్ని ఇక్కడ చూడొచ్చండి. నూతన విధానం అమలుకు యోచన, రాష్ట్ర అభిప్రాయాన్ని కోరిన యూజీసీ, వచ్చే నెల ముప్పైలోగా నివేదిక సమర్పించాలని సూచన. ఆ, ఆన్లైన్ ఫెసిలిటీపై సమాచారంలో రెండేళ్ల పీజీ ఇక ఏడాదిలో పూర్తి అవుతుందని మనకి ఇక్కడ అప్డేట్ అయితే చూడొచ్చండి. ఇంకా ఇది ఫైనల్ కాలేదు. ఫైనల్ అయితే పీజీ వన్ ఇయర్లోనే కంప్లీట్ చేయొచ్చు అనే యొక్క సో దీని యొక్క ఉద్దేశం అండి. సో నెక్స్ట్ అప్డేట్. సో ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం ఇంతే అండి. సో ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.